ఏ సూత్రము నా సూత్రము శ్రీ సూత్రం బదియున్గాక సిద్ధముగాగా. నా సూత్రము శ్రీ సూత్రము నా సూత్రము తెలియువాడు నాదుండవేమా. ఎవడు నిజమైన ప్రభువు అన్నచో సూత్రబద్ధంగా స్తోత్రం చేయగా మన కంటబడును, అతడే ప్రభువని తలచుము.
రూపున నా రూపము లో రూపున జూచుచుండ లోకారాధ్యున్ డే రూపు జూచు వారికి ఆరూపై కానుపించు అభవుడు వేమా.
దైవమును ఏ దృష్టితో చూచినా అట్లే మనకు కనబడును. చూచే చూపులోనే అంతా నిండియుండును.
ఏ రూపు మదిని గోరినా నా రూపే తోచు భ్రమల నౌగాదనమిన్ దారాలముగను బ్రహ్మము కోరికలను మించి చూడ గుదురును వేమా.
కోరికలను అనగద్రొక్కుకొని పరబ్రహ్మ స్వరూపమును కాంచుటకు ప్రయత్నించు. అవునంటూ కాదంటూ కాలక్షేపము చేయకుము. జాగ్రత్తగా కనుగొనిన బ్రహ్మతత్వము సులభముగా అవగతమగును.
ఏ రూపమెచట జూచినా నీ రూపమే కానుపించు నిలిపి తెలవయా. నీ రూపమే తానెరింగిన దారునిలో నీశ్వరుండు తానే వేమా.
ఏ రూపము చూచినను ఓ స్వామి, నీ రూపమే నాకు కనబడుచున్నది అని అనుకోవలెను. దైవ స్వరూపమును ఎరిగిన వాడే ధన్యాత్ముడు.
ఏరు దాటి మెట్టకేగిన పురుషుండు పుట్టి సరుకున్గొనకపోయినట్లు యోగ పురుషుండేల ఎడలి బాటించురా విశ్వదాభిరామ వినురవేమా.
ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసినట్లు ప్రవర్తించరాదు. యోగ పురుషుడు అన్నిటికీ అతీతుడని గమనించుము.
ఎంగిలెంగిలందురిల వేద శాస్త్రముల్ చదువునట్టి విప్రవెర్రులారా ఎంచి చూడానదియే ఎంగిలిగాదొకో విశ్వదాభిరామ వినురవేమా.
ఎంగిలి ఎంగిలి అంటారు. బ్రాహ్మణులు వేదశాస్త్రములు నోటితోనే చదివెదరు కదా, మరి అది ఎంగిలి కాదా? ఆలోచించండి.
ఎంగిలంత వట్టు హితవుగా నెంచక యొగ్గియుందురంత నుర్విజనులు కన్న ఎంగిలెంత కనులెంగిలధికమౌ విశ్వదాభిరామ వినురవేమా.
జనులు ఎంగిలి అంటే అసహించుకొందురు. చూచినచో అది కూడా ఎంగిలియగును. కంటి చూపునకు రాళ్ళు కూడా బ్రద్దలగును. దృష్టి దోషము బహుచెడ్డది.
ఎంత చదువు చదివి ఎన్ని నేర్చిన గాని హీనుడవగుణంబు మానలేడు. బొగ్గు పాలగడుగ పోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమా.
పాలతో కడిగినంత మాత్రాన బొగ్గుకున్న నలుపు పోని విధంగా ఎంత చదివినా ఎన్ని నేర్చినా హీనుడు తన నీచ గుణాలు మానడు.